జ్ఞేయం యత్ తత్ ప్రవక్ష్యామి యద్జ్ఞాత్వామృతమశ్నుతే అనాదిమత్పరం బ్రహ్మ నసతనాసదుచ్యతే. అర్జున, దేనిని తెలుసుకొనుట వలన మోక్షము కలుగును, ఏది ఆదిలేని పరబ్రహ్మము, ఏది సత్తని కాని అసత్తని కాని చెప్పబడదు, అట్టి జ్ఞేయమును చెప్పుచున్నాను వినుము. సర్వతః పాణిపాదం తత్ సర్వత అక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. అది అంతటను కాళ్ళు, చేతులు, కన్నులు, తలలు, నోర్లు, చెవులు కలది అయి సమస్త లోకమునందును ఆవరించి ఉన్నది. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్ అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ జ్యోతిషామపి తజ్జ్యోతి తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. అది సర్వేంద్రియ గుణములను ప్రకాశింపచేయునదియు, సర్వేంద్రియములు లేనిదియు, దేనితోడు సాంగత్యము లేనిదియు, సకలమును భరించునదియు, గుణరహితమైనదియు, గుణములను అనుభవించునదియు, ప్రాణుల బాహ్య అభ్యంతరములయందు ఉండునదియు, చలించనిదియు, చలించునదియు, సూక్ష్మమైనందున తెలియబడనిదియు, దూరముగా ఉండునదియు, దగ్గరగా ఉండునదియు, అవిభక్తమైనదియు, ప్రాణుల యందు విభక్తమై ఉన్నట్లు గోచరించుచుండునదియు, ప్రాణుల సృష్టించునదియు, పోషించునదియు, లయింపచేయునదియు అని తెలుసుకొనుము. అది జ్యోతులకు జ్యోతి అయినది, తమస్సు కంటెను అన్యమైనది, జ్ఞానమును జ్ఞేయమును అజ్ఞానమునకు గమ్యమైనది, సమస్త భూతముల హృదయములలో ప్రకాశించునది అయి ఉన్నది. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతద్ విజ్ఞాయ మద్భావాయోపపద్యతే.
ఈ విధముగా క్షేత్రము, జ్ఞానము, జ్ఞేయముల విషయమును తెలుపబడినది. దీనిని తెలుసుకున్న నా భక్తుడు నా స్వరూపమును పొందుటకు అర్హుడగుచున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.